ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛతా దినోత్సవంగా నిర్వహించుకోవాలని, తద్వారా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి రాయదుర్గం స్వచ్ఛ రాయదుర్గంగా తీర్చిదిద్దేందుకు తోడ్పడాలని ప్రభుత్వ విప్ రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నేటి నుండి నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని శనివారం ఉదయం రాయదుర్గం పట్టణంలో అధికారులతో కలిసి ఆయన ప్రారంభించారు. వినాయక కూడలిలో మున్సిపల్ అధికారులు సిబ్బందితో కలిసి ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో municipal commissioner Diwakar Reddy, D L D O Nageswararao తదితరులు పాల్గొన్నారు.
సో ఈ ప్రోగ్రాం గురించి చెప్పాలంటే, సో క్లీన్లీనెస్, పరిశుభ్రతే ముఖ్య ధ్యేయంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేసింది. సో ఇది ఈ ప్రోగ్రామ్ ఈ రోజు స్టార్ట్ చేసి వదిలేసేది కాదు. ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డే దీన్ని స్వచ్ఛాంధ్ర డేగా మనం పాల్గొంటూ ప్రతి ఒక్కరము ఇన్వాల్వ్ అయ్యి హార్ట్ఫుల్గా పని చేసుకోవాలి. మనము మన పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ప్రతి నెలలో మూడో శనివారాన్ని స్వచ్ఛత శనివారంగా మన మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా అనేక పనులు చేస్తూ ఉన్నారు దేశవ్యాప్తంగా. అందులో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ను మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్పొరేషన్ ద్వారా పట్టణాల్లో పరిశుభ్రత పెంచడానికి, అట్లాగే ఎక్కడైతే డ్రైన్లు కానీ బుషెస్ కానీ ఇవన్నీ ఉంటాయో క్లీన్ లేకుండా వాటన్నిటినీ పరిశుభ్రం చేయాలనే సంకల్పంతో ఈరోజు కంప చెట్లు, రోడ్డుకు ఇరువైపులా ఉన్న కంప చెట్లు, ఇతర అపరిశుభ్రమైన వాతావరణాన్ని తొలగించి పరిశుభ్రతను పెంచడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది రాయదుర్గం మున్సిపాలిటీ. కాబట్టి దాంట్లో భాగంగానే మొదటిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నారు. రాయదుర్గంలో మనం ఈ రోజు నుంచి ప్రతిరోజు పరిశుభ్రత కోసం కోసం పాటుపడతామని, అట్లాగే మన ఇంటితో పాటు పరిసరాలు, మన వార్డులు, పట్టణము, అన్ని ప్రాంతాల్లో కూడా పరిశుభ్రత అందరూ పాటించే విధంగా బాధ్యత తీసుకుంటాననే ఒక ప్రతిజ్ఞను మనం చేయాల్సి ఉంటుంది. అందరూ చేతులు ముందుకు చాపి నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర సాధించే సంకల్పానికి
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
ప్రమాణం చేస్తున్నాను.
చేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.